Hi, hello, welcome back to our channel SriRamya Karthikeya Kathalu. So ఈ వీడియో వచ్చేసి ఏంటంటే, మా బుడ్డదానికి న్యూటెల్లా అంటే చాలా ఇష్టము. దానికోసం అని చెప్పేసి ఇంట్లోనే న్యూటెల్లా ఎలా చేయాలి అనేది అయితే నేర్చుకున్నాను. సో ఇప్పుడు అదైతే చేస్తున్నాను. అది చేయడం పెద్ద ప్రాసెస్ అయితే కాదు, చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్. ఏదైనా కష్టము అనిపిస్తే పల్లీలని లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి, అదే కొంచెం కష్టం అనిపిస్తుంది. రిమైనింగ్ అంతా కూడా మిక్సీకి వేసి చేయడము చాలా ఈజీ ప్రాసెస్. సో దాన్ని చూపిస్తూ నేను మా పిల్లల కోసం ఫుడ్ విషయంలో ఎలాంటి కేర్ తీసుకుంటున్నాను అనేది ఒక వీడియోలో ఇలా చెప్దాము అని అయితే ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో పల్లీలు అయితే వేయించి పెట్టేసుకున్నాను. అవి చల్లారిన తర్వాత పొట్టు తీసి న్యూట్రల్ అయితే చేసుకున్నాను. ఈలోపు ఎలాంటి కేర్ అనేది అయితే చెప్తాను. నేనైతే పిల్లలు పుట్టక ముందు వరకు కూడా ఫుడ్ విషయంలో స్పెసిఫిక్ కేర్ అంటూ ఏం లేదు. సో మా అమ్మ వాళ్ళు అంటే ఇంట్లో ఏదైతే తింటామో అన్నీ ఇష్టంగా తినేసేయడం, రైస్ కానివ్వండి ఏదైనా కానీ, ఒక నాన్ వెజ్ ఒక్కటే మాత్రము తక్కువ తినేదాన్ని. ఇక రిమైనింగ్ ఇంట్లో చేసిన మల్లెపూలు కానివ్వండి, ఏ ఫుడ్ అయినా కానీ, బేకరీ ఐటమ్స్లో దొరికే పఫ్స్, దిల్ పసందుకు ఏవైనా కానీ మా నాన్న మంచిగా స్వీట్ షాప్ నుంచి మిక్చరు ఇలాంటివన్నీ తెచ్చేవాడు. అవన్నీ మంచిగా తినేసేవాళ్ళము. సో పండ్లు ఏది నచ్చితే అది తినేయడమే కానీ దీంట్లో ఇది ఉంటుంది, దీంట్లో ఇది ఉండదేమో, ఇది తింటే ఈ ప్రోటీన్స్ వస్తాయి, ఇది ఇవి రావు అన్నది ఏమీ ఆలోచించుకునేది లేదు. పిల్లలు పుట్టక ముందు వరకు అలానే నచ్చింది అయితే తినేసేదాన్ని. పెళ్ళైన తర్వాత ఇంకా అది చేసుకున్న బ్యాడ్ హ్యాబిట్, పెళ్ళికి ముందు వరకు ఇంట్లో మా అమ్మ చేసిన వండడం తినడమే అది తెలుసు, కానీ బయటికి వెళ్ళి హోటల్కి వెళ్ళి తినడము అస్సలు లేదు, అలాంటివి ఏం లేదు పెళ్ళికి ముందు వరకు కూడా. పెళ్ళైన తర్వాత అన్నట్టు మా ఆయన మంచిగా, మేము ఎస్ఆర్ నగర్లో ఉండేవాళ్ళం, మా పక్కన అల్మాస్ బిర్యానీ దొరికేది. సో ఏ రోజైనా ఓపిక లేదు అండ్ అప్పుడు నాకు వంటలు అంత బాగా రావు. సో అలాంటి ఓపిక లేదు అన్నప్పుడు ఇంకా వెళ్ళడం వీక్లీ 2 times 3 times కూడా బిర్యానీ తెచ్చుకొని తినేసి ఏం వంట లేదు అనుకొని ప్రశాంతంగా ఉన్న రోజులు కూడా ఉన్నాయి. సో అట్లా ఏది పడితే అలా తినేస్తూ ఉండేదాన్ని. ఫుడ్ విషయంలో స్పెసిఫిక్గా ఒక ఇదనేది లేదు. ఎప్పుడైతే ప్రెగ్నెంట్ అయ్యాను, అసలు ప్రెగ్నెంట్ అవ్వడంతోనే ఆలోచన మారిపోతుందో ఏమో నాకైతే తెలియదు, కానీ ప్రెగ్నెంట్ అయిన తర్వాత బేబీ హెల్తీగా పుట్టాలి, బేబీ హెల్తీగా ఆరోగ్యంగా ఉండాలి, ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా ఉండాలని ఆలోచన ఆటోమేటిక్గా వచ్చేస్తుందో ఏమో నాకు తెలియదు. కానీ సో నేను కూడా కేర్గా ఉండాలి, ఏమంటే అవి తినకూడదు, మంచి ఫుడ్డే తీసుకోవాలి అని ఆ ఆలోచన వచ్చేసింది. అప్పుడు స్టార్ట్ అయిన ఆలోచన నాకు ఇప్పుడు కూడా కంటిన్యూ అవుతూనే ఉంది. దానికి I'm very హ్యాపీఫుల్. నాకు అంత మంచి ఆలోచన కలిగించినందుకు ఆ భగవంతుడికి ఫస్ట్ కృతజ్ఞత ఉంటుంది. సో అది ఆ ఆలోచన ఎట్లుంది. ప్రెగ్నెంట్ అయిన తర్వాత టైం టు టైం తినడం అనేది ఒక అలవాటులాగా వచ్చింది. మా ఆయన మంచిగా నట్స్ నైట్ నానేస్తే ఆ నట్స్ తినేదాన్ని.
8 o'clock 8:30కి బ్రేక్ఫాస్ట్ అంటే 8:30కి బ్రేక్ఫాస్ట్ చేసేసేదాన్ని. మధ్యలో ఒక ఫ్రూటు అలా తీసుకుండేదాన్ని. సో మళ్ళీ లంచ్ టైంకి 12:30 to 1 మధ్యలో లంచ్ తినేసేదాన్ని. సో ఈవినింగ్ మళ్ళీ స్నాక్స్కి ఏదైనా ఫ్రూట్ కానీ, మా అమ్మ ఇంట్లో వేసే వడలు కానీ అలాంటివి తినేదాన్ని. ఈవినింగ్ డిన్నర్కంటూ ఎక్కువ హెవీగా కాకుండా లైట్గా ఇంట్లో చేసిన ఫుడ్, ఇంతే ఫుడ్, ఇంతే అంటే ఇంతే, ఇంతకు మించి ఎక్స్ట్రా ఏం తినేదాన్ని కాదు. నాకు పాలు తాగడం అంటే చాలా కష్టం. మా అమ్మ చిన్నప్పటి నుంచి కూడా మాకు బూస్ట్ పాలే అలవాటు చేసింది. బూస్ట్ వేసి చక్కెర వేసి పాలు ఇచ్చేది, ఆ పాలే తాగేవాళ్ళము, అదే అలవాటు. ప్రెగ్నెంట్ అయిన తర్వాత షుగర్ లెవెల్స్ ఎక్కడ ఎక్కువైపోతాయో, అలా అని పాలు తాగకపోతే బేబీకి గ్రోత్కి కావాల్సినవి అందవేమో, సో ఇలాంటివన్నీ ఆలోచించి సరే ఒట్టి పాలు తాగుదాం అని చెప్పి కళ్ళు మూసుకొని ఒట్టి పాలు అయితే తాగేదాన్ని. సో అలా మంచి హ్యాబిట్స్ని అలవాటు చేసుకుంటూ వచ్చేసాను. సో అలా ఫస్ట్ ప్రెగ్నెన్సీలో అలవాటైన అలవాటు అలానే వచ్చేసింది. పుట్టిన తర్వాత ఇంకొంచెం జాగ్రత్త అయితే పెరిగింది. ఇప్పుడు దానికి నేను పెట్టే, మా అమ్మ చెప్తూ ఉండేది, మనం 6 ఏళ్ళ వరకు పెట్టిన ఆహారమే వాళ్ళకి లైఫ్ టైం ఉంటుంది అన్నట్టు మా అమ్మ చెప్పేది. మా అమ్మకి ఎవరైనా చెప్పారో నాకు తెలియదు, సో ఎవరైనా పెద్దోళ్ళ ద్వారా ఎట్లా తెలిసిందో తెలియదు, కానీ మా అమ్మ నాకు చెప్తూ ఉండేది, 6 ఏళ్ళ వరకు నువ్వు పెట్టే ఫుడ్డే వాళ్ళకి లైఫ్ టైం వరకు ఉంటుంది అని చెప్పేది. సో పుట్టదానప్పుడు నా దురదృష్టం ఏంటంటే 3 మంత్స్ వరకే బుడ్డదానికి పాలు ఇవ్వగలిగాను, తర్వాత పాలు అయితే ఇవ్వలేకపోయాను. సో అందుకోసం అని చెప్పి ఇంకా కాన్షియస్గా ఉండేదాన్ని, హెల్దీ ఫుడ్ పెట్టాలి, అన్హెల్దీ ఫుడ్ అస్సలు పెట్టకూడదు అని చాలా కాన్షియస్గా ఉండేదాన్ని. ఇప్పుడు అందులో నా మదర్ మిల్క్ కూడా తాగలేదు, డబ్బా పాలే తాగింది అని చెప్పి చాలా అంటే చాలా కాన్షియస్గా ఉండేదాన్ని. సో అందుకోసం అని చెప్పి బుడ్డదానికైతే ఒక్కటే, సో నేను ప్రెగ్నెన్సీలో ఎలా అయితే ఫాలో అయ్యానో పుట్టది కూడా దాన్ని తీసుకోగలిగింది. టైం టు టైం ఏది పడితే అది తినేయడానికి అన్నట్టు కాకుండా టైం టు టైమే పెట్టేదాన్ని. దానికి కూడా 8 గంటలకి బ్రేక్ఫాస్ట్ అంటే 8 గంటలకి బ్రేక్ఫాస్ట్ అలా పెట్టేదాన్ని. మిడిల్కి 11 o'clockకి 10:30 to 11 మధ్యలో ఒక ఫ్రూట్ అలా పెట్టేదాన్ని. డిన్నర్ లంచ్ కూడా వేడి వేడిగా వండడం, ప్లేట్లో పెట్టడం అలా పెట్టేదాన్ని. మామూలుగా మనం తినే ఫుడ్ అలానే ఉండాలంట, పొయ్యి మీద నుంచి డైరెక్ట్గా మన ప్లేట్లో పడితే ఆ ఫుడ్ తింటేనే మన హెల్త్కి మంచిది అంట. సో నేను బుడదానికి అలానే ఫాలో అయ్యాను. మధ్యాహ్నం మిగిలింది రాత్రికి పెట్టడం అనేది కూడా నేను చేయలేదు. నైట్కి కూడా మళ్ళీ సపరేట్గా వండి మంచిగా పెట్టేదాన్ని. సో అట్లా 2 years వరకు దానికి ఏం తెలియదు కాబట్టి నేను ఏది పెడితే అదే తినేది. 2 years complete అయిన తర్వాత కొంచెం తెలుస్తుంది కదా, పక్కన వాళ్ళు చాక్లెట్స్ బిస్కెట్స్ తింటున్నప్పుడు అవి అడగడము, అలా వాటి మీద ఇంట్రెస్ట్ వచ్చేది. నేను అప్పటికి చాలా వరకు ఇచ్చేదాన్ని కాదు. రాగి కుకీస్ అని అమెజాన్లో హోమ్ బేక్డ్ అని చెప్పేసి రాగి కుకీస్ ఏదో వాటి పేరు ఏదో మర్చిపోయాను నేను. అలాంటివి తెచ్చిపెట్టి అవే పెడుతూ ఉండేదాన్ని. ఇక చాక్లెట్స్ విషయంలో అప్పుడు నాకు అంత నాలెడ్జ్ లేదు హోమ్ మేడ్ చాక్లెట్స్ చేసుకోవచ్చని. ఎందుకంటే అంత యూట్యూబ్ అవి యూస్ చేసేదాన్ని కాదు. సో ఇట్లా నాకు తెలిసిన వాటిలోనే పెడుతూ ఉండేదాన్ని. ఏమన్నా ఇచ్చినా కానీ ఎవరన్నా ఇచ్చినా కానీ ఇవ్వద్దు అని చెప్పేదాన్ని. మా అమ్మ అలా ఆపుతున్న ప్రతిసారి మా అమ్మ ఏమనేదంటే, అబ్బా మరీ పిల్లలకి ఏం పెట్టకుండా వస్తావా ఏంది, మీరందరూ మంచిగా తినరు అది ఇది అన్నట్టు అనేది. సో అలా చెప్పినప్పుడు ఏమంటే కొంచెం ఇచ్చేదాన్ని, ఎవరైనా ఇస్తుంటే ఆపకుండా ఉండేదాన్ని, అలానే ఉండేదాన్ని. సో కొంచెం బుడ్డది ఒక 4 ఇయర్స్ వచ్చే వరకు చాక్లెట్స్కి బయట చిప్స్కి కొంచెం అలవాటు పడి నేను ఆపే కొద్దీ మా అమ్మలు పెట్టాలి కదా పిల్లలంటే అన్నీ తినాలి కదా, మీరు అన్నీ తినాలి కదా, ఏం మీకు బాగలేదు కదా అలా అంటూ ఉండేది. సరే అని చెప్పి కొంచెం లైట్ తీసుకునేదాన్ని. వాళ్ళు చిప్స్ అవి తింటున్నా కానీ బుడ్డ తింటున్నా కానీ కొంచెం లైట్గా తీసుకునేదాన్ని. కొంచెం అది తింటున్నప్పుడు ఏదో ఒక రూపంలో వినేదాన్ని, ఇవి మంచిది కాదు, ఇవి మంచిది కాదు, పిల్లలకి బయట కొన్ని చిప్స్ కానీ చాక్లెట్స్ కానీ కుకీస్ కానీ ఏవి కూడా పిల్లలకి మంచిది కాదు, వాటిలో అన్నిట్లో అది విన్న ప్రతిసారి మైండ్లో ఇంకా స్ట్రాంగ్గా డిసైడ్ అయ్యేదాన్ని, పెట్టకూడదు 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 అని చెప్పేసి. నేను డిసైడ్ అయినా సరిపోదు కదా, బుడ్డది కూడా అర్థం చేసుకోవాలి కదా. సో బుడ్డదానికి కూడా చెప్పేదాన్ని, క్లియర్గా చెప్పేదాన్ని, ఇది తింటే ఇలా నాన్న, దీంట్లో ఇవి ఉంటాయి తినకూడదు అని చెప్తే బుడ్డది అంటే నాకు గాడ్ గిఫ్టెడ్ అనే అనుకుంటాను నా కూతురు విషయం వరకు మాత్రము. చాలా వరకు అంటే ఇప్పుడు వరకు చెప్తున్నాను, ఇప్పుడు వరకు ఉన్న విషయమే నేను చెప్తున్నాను, తర్వాత ఎలా మారుతుందో ఏమో తెలియదు. చాలా బాగా అర్థం చేసుకుంటుంది. ఇది చెయ్యకూడదు అని అంటే దానికి రీజన్ చెప్తే చాలా వరకు ఆపేస్తుంది, అలా ఉంటుంది. సో అది ఆపేస్తుంది కదా అని చెప్పేసి దానికి అన్నీ కట్ చేయడం కూడా కరెక్ట్ కాదు అని అనిపించింది నాకు. సో అందుకోసమని ప్రతిదీ కూడా ఇంట్లో కుక్ చేయడమే నేర్చుకున్నాను. అన్నీ కూడా కుక్ చేసి పెడుతుంటే బయట వాటికి వాళ్ళు కూడా అంత ఇంట్రెస్ట్ చూపించట్లేదు. నేనైతే అంటే బయటకి వెళ్ళినా ఎప్పుడో ఒకసారి రేర్గా కొనుక్కుంటున్నారు కానీ ఎప్పుడో ఎప్పుడో ఒకసారి కానీ మోస్ట్లీ 100లో 90% వరకు ఇంట్లో చేసినవి తినే వాళ్ళు హ్యాపీగా ఉంటున్నారు. బయటవి కొనుక్కోవాలని అయితే ఇది లేదు. కాకపోతే నేను అన్నీ చేయడానికి ట్రై చేస్తున్నాను. కేక్ కానివ్వండి, కుకీస్ ఒకటే ట్రై చేశాను, అవి పోయినాయి. చాక్లెట్స్ కానివ్వండి, ఎవ్రీథింగ్ వాళ్ళకి మోస్ట్లీ ఇంట్లో చేయడానికే ట్రై చేసి పెడుతున్నాను. సో నేను బయట ఎందుకు ఆపేయాలి అని అనుకున్నానంటే నాకు నాలెడ్జ్ అయితే లేదు ఫుడ్ ఎలాంటిది అనేసి. నేను సాత్విక్ మూమెంట్ అని ఒక యూట్యూబ్ ఛానల్ అయితే ఉంది, వాళ్ళు ఒక కోర్స్ అయితే ఫుడ్ మనం తీసుకునే ఫుడ్ ఎలా ఉంటే ఏ ఫుడ్ తీసుకోవాలి ఏంటి అనేది దాని మీద ఒక క్లాస్ కూడా ఉంటే నేను అటెండ్ అవ్వలేదు. దానికి మానస అయితే అటెండ్ అయింది. మానస అటెండ్ అయినప్పుడు తను నేర్చుకున్నవి నాకు కొన్ని చెప్పింది. సో మనం తీసుకునే ఫుడ్డు ఎలా ఉండాలి అని అంటే, సో ఇప్పుడు ఒక బిస్కెట్ ప్యాకెట్ కొంటాం. ఆ బిస్కెట్ ప్యాకెట్లో మనకి తెలిసిన ఇంగ్రీడియంట్సే ఉండాలి. లైక్ ఇప్పుడు గోధుమలతో బిస్కెట్ చేస్తున్నారంటే గోధుమలే ఉండాలి, చక్కెరే ఉండాలి, చక్కెర అంటే చక్కెరే ఉండాలి. ఇంకా వాడు ఏదైనా యూజ్ చేస్తే అవే ఉండాలి. అవి కాకుండా సోడియం అని చెప్పేసి, కార్బోనేట్ అని చెప్పేసి, సల్ఫర్ అని చెప్పేసి, ఇలా మనం డైరెక్ట్గా తినలేనివన్నీ యాడ్ చేసిన ఫుడ్ మనం తింటే మన హెల్త్కి మంచిది కాదు అనే ఒక విషయాన్ని అయితే నేను తెలుసుకున్నాను. అది విన్న తర్వాత నుంచి, అంతకుముందన్న ఒక బిస్కెట్ ప్యాకెట్, 2 బిస్కెట్ ప్యాకెట్లు మా ఇంట్లోకి వచ్చేవి. సో మా ఆయన తెచ్చేవాడు, వీక్లీ వన్స్ అన్నట్టు అట్లా తెచ్చేవాడు. అది తెలుసుకున్న తర్వాత కంప్లీట్గా అంటే కంప్లీట్గా ఆపేసాను బయట ఫుడ్ తేవడం అనేది. సో మన పిల్లల ఆరోగ్యం కోసం మనం ఇదైతే ఈజీ అయితే కాదు. కొన్నిసార్లు మా బుడ్డదైతే అడుగు అంటే బయట స్కూల్లో పిల్లలు స్నాక్స్ తీసుకెళ్ళినప్పుడు చాక్లెట్స్, కుకీస్ తెచ్చినప్పుడు వాళ్ళు తింటుంటే వాటి సాయి ఎంతో వింతగా చూస్తారు. మా బుడ్డోడైతే డైరెక్ట్గా అడిగేస్తాడు, అయినా పర్వాలేదు అని స్ట్రాంగ్గా ఉండి. మా ఆయన అంటాడు, పిల్లలు అందరు తింటూ ఉంటే అసలు వీళ్ళు ఇదిగా చూస్తున్నారు, ఏం కాదు తెచ్చిపెట్టు అంటాడు. అయినా పర్వాలేదు అర్థం చేసుకుంటారు అన్నట్టు. అంటే వాళ్ళకి ఇప్పుడు నేను కానీ ఇచ్చిస్తే సో వాళ్ళకి అలవాటు అయిపోతుంది, మా అమ్మ ఇచ్చిందంటే హెల్దీ అని అనుకుంటారు కదా. సో అందుకోసం అని చెప్పి చాలా స్ట్రిక్ట్గా అయితే మా పిల్లలకి బయట ఫుడ్ అయితే అలవాటు అయితే చాలా వరకు మార్పిచ్చేసాను. 100లో 90% వరకు అయితే మార్పిచ్చేసాను. అలా అని మార్పిచ్చేసాను కదా అని చెప్పేసి ఇంట్లో చేయకుండా ఉంటే కుదరదు, కంపల్సరీ ఇంట్లోనే చేయాలి. అది నాకు పని ఎక్కువైనా కానీ నేను చాలా అంటే చాలా హ్యాపీగా, అంటే నాకు నా పిల్లలకి నా చేతితో చేసి పెట్టాను నా హ్యాపీనెస్ అయితే నాకు ఉంటుంది. సో ఇది నేను మా పిల్లల విషయంలో ఫుడ్ విషయంలో తీసుకుండే కేర్. సో అది. అండ్ ఇక్కడ న్యూటెల్లా కోసం అయితే పల్లీలు వేయించేసుకున్నాను. ఎలా చేయాలి అనేది పిల్లలైతే న్యూటెల్లా, మా బుడ్డదైతే న్యూటెల్లా అని, బుడ్డోడు ఇంకా అంత ఫ్యాన్ అవ్వలేదు దీనికి, బుడ్డది మాత్రమే ఫ్యాను. బుడ్డోడు దేనికన్నా ఫ్యాన్ అంటే కేకేను. సో బుడ్డోడి కేకు దీనైతే చపాతీలో తింటుంది, దోశలో తింటుంది, అన్నిట్లో వేసుకొని ఇష్టంగా తినేస్తుంది. అంత ఇష్టం బుడ్డదానికి న్యూటెల్లా అంటే. సో దీనికి పొట్టు తీసేసుకొని ఎలా చేసుకోవాలి అనేది అయితే చూసేద్దాం.
నేను ఫస్ట్ టైం న్యూటెల్లా చేసినప్పుడు అనేక రకాల వీడియోస్ ఉంటాయి కదా ఒక వంట మీదే. సో అలా ఒక వీడియో రెఫరెన్స్ తీసుకొని వాళ్ళు పాలు పోసి చేస్తారు. అలా చేసినప్పుడు అప్పటికప్పుడే ఉంటుంది, కానీ నెక్స్ట్ డేకి అయితే పాడైపోతూ ఉంది. 2 డేస్ కల్లా పాడైపోతూ ఉంది. సో స్టోర్ ఉండేలా ఎలా చేసుకోవాలి అని చెప్పేసి అన్ని వీడియోస్ చూసి ఫైనల్గా ఒక వీడియోని ఫాలో అయితే చేశాను. అదైతే ఒక 1 వీక్ వరకు కూడా అయితే నాకు స్టోర్ ఉండింది. మా ఇంట్లో 1 వీక్ అంటే ఎక్కువైతే రాదు. సో దాన్ని ఫాలో అయ్యి చేస్తున్నాను. అలా పల్లీలకి పొట్టు తీసేసుకొని మిక్సీకి అయితే వేసుకోవాలి. నాకైతే పల్లీలు పొట్టు తీసుకోవడానికి 30 మినిట్స్ టైం అయితే పట్టింది. ఊరికి 5 నిమిషాలు అయితే అయిపోలేదు. సో అది కొంచెం బటర్ లాగా అయ్యేంత వరకు, ఇలా చూసారు కదా, బటర్ లాగా అయ్యేంత వరకు మిక్సీ గ్రైండ్ చేసుకుంటూనే ఉండారు. కొంచెం బటర్ అయిన తర్వాత, బటర్ లాగా వచ్చిన తర్వాత, పేస్ట్ లాగా వచ్చిన తర్వాత దాంట్లో చిటికెడు సాల్ట్ వేసుకొని మళ్ళీ తిప్పుకోవాలి. తిప్పుకున్న తర్వాత నేనైతే షుగరు వాడట్లేదు, బెల్లమే వాడుతున్నాను. షుగర్ వాడేవాళ్ళు వాడొద్దనే చెప్తాను, పిల్లలకి పెట్టేది కాబట్టి.
బెల్లమన్నా యూజ్ చేయండి, లేకపోతే డేట్ షుగర్ అని ఉంటుంది, అదైనా యూజ్ చేయొచ్చు. సో ఈలో మెల్ట్ చేసుకున్న బటర్ కూడా వేసేసి మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలి. బటరు వాడాలి, ప్లస్ ఆయిల్ వాడాలి. నేను ఆయిల్ని స్కిప్ చేసేసి ఫుల్ ప్రాసెస్కి కూడా బటరే వాడుకున్నాను. బటర్ వేసిన తర్వాత చూసారా ఎంత క్రీమీ టెక్స్చర్ లాగా అయితే వచ్చేసింది. సో దీంట్లో ఇప్పుడు బెల్లము అండ్ కోకోవా పౌడరు కూడా రెండు వేసేసుకొని మంచిగా గ్రైండ్ చేసి మంచిగా తిప్పేసుకుంటే Nutella is homemade Nutella is ready అయిపోతుంది. నాకైతే కొంచెం తిక్కుగా ఉంది, మా బుడ్డది అలా స్పూన్ తీసుకొనైనా తినేసుద్ది అని చెప్పేసి నేను తిక్కుగా ఉంచుకున్నాను. మీకు కొంచెం లూజ్ కన్సిస్టెన్సీ కావాలి అంటే ఇంకొక స్పూన్ బటర్ అయినా యాడ్ చేసుకుంటే స్మూత్ పేస్ట్ లాగా అయితే వచ్చేస్తుంది. సో హనీ డబ్బా ఖాళీగా ఉంటే దాంట్లోకి అయితే సర్వ్ చేసేసుకుంటున్నాను. అంతే, homemade Nutella అయితే రెడీ అయిపోయింది. ఒక్కసారి చేసి పెట్టుకుంటే 1 వీక్ కంటే ఎక్కువ అయితే రాదు. కంపల్సరీగా ఎంత ఎక్కువ చేసినా కానీ 1 వీక్లో అయితే అయిపోతుంది.
సో ఫైనల్లీ మా బుడ్డదానికి ఎంతో ఇష్టమైన న్యూటెల్లాని అయితే చేసి పెట్టేశాను. ఆల్రెడీ ఎవ్రీ టైం చేస్తున్నాను, కానీ సరే వీడియో తీసి పెట్టేయాలి అని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, కానీ అప్పటికప్పుడు చేసేస్తాను, వీడియో తీయడానికి టైమే అయితే కుదరట్లేదు. సో ఈసారి బుడ్డోళ్ళు స్కూల్కి వెళ్ళిపోయినారు. అండ్ వంట నేను స్పెసిఫిక్గా వంట చేయడానికి ఒక టైం అయితే పెట్టుకొని ఎప్పుడైతే వంట చేస్తానో అప్పుడే ఇలాంటివన్నీ పెట్టుకుంటాను. ఎందుకంటే ఎలాగో వంట చేయడానికి ఇక్కడే ఉండాలి కాబట్టి. సో అప్పుడే పెట్టుకుంటే అయిపోతుంది. ఇది అయిపోయినాక మళ్ళీ చేస్తే నాకు డబల్ పనిలాగా అనిపిస్తూ ఉంటుంది. సో అప్పుడే వంట చేసేటప్పుడే ఇది పెట్టుకొని అలా వంట అయిపోతుంది, వంటతో పాటు ఇది అయిపోతుంది. ఈరోజు పప్పు కాబట్టి పప్పు ఉడికేలోపు ఇదైతే అయిపోయింది. ఇక పప్పు తిరగమాతేసి అన్నం అయితే వండాలి. పుట్టుకు వచ్చినాక దీన్ని టేస్ట్ చేసి చెప్తుంది. నాకు కూడా ఇది వన్ ఆఫ్ ఫేవరెట్ అని చెప్తాను. బ్రెడ్ ఇది పూసుకొని తింటే ఎంత టేస్టీగా ఉంటుందంటే నాకు కూడా అంత ఇష్టం. మా ఇంట్లో అందరికి ఇష్టం, మా బుడ్డోడు ఒక్కడే ఇంకా దీనికి అంత ఫ్యాన్ అవ్వలేదు. సో ఇది మా బుడద వచ్చినాక బుడదానికైతే చూపిస్తే ఎంత ఎక్సైట్గా ఫీల్ అవుతుందో చూద్దాము.
మా బుడ్డదానికి న్యూటెల్లాని చూడగానే ఎంత హ్యాపీ అసలుకి, అంత ఇష్టం బుడ్డదానికి న్యూటెల్లా అంటే. కొన్నిసార్లు ఒట్టిదే తినేస్తుంది, అందుకోసం నేను కొంచెం తిక్కుగా అయితే చేస్తాను. మా బుడ్డోళ్ళు ఇద్దరు అయితే న్యూటెల్లాని ఓన్లీ బ్రెడ్ చపాతీయే కాదు, దోశ, పెసరట్లు ఇలా అన్నిట్లోకి వేసుకొని మంచిగా ఎంజాయ్ చేస్తారు. అంతే. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel.